ఒక చిన్న ఊరిలో రాము అనే ఒక బుడ్డవాడు ఉండేవాడు. రాముకు ఆటలన్నా, సరదాలన్నా చాలా ఇష్టం. కానీ కొంచెం భయపడేవాడు. ఒకరోజు రాము అడవి ప్రక్కకు వెళ్ళాడు. చీకటి మొదలవ్వడంతో రాము భయపడిపోయాడు. అతను తన మనసులో, ఓ స్వామీ, నన్ను రక్షించు అని అనుకున్నాడు. అదే క్షణం రాము తలపైన చల్లని శబ్దంలా వినిపించింది. అది మెల్లగా, ప్రేమతో నిండిన స్వరం. ఆ శబ్దం రాముకి భయపడకు, నేను నీ దగ్గరే ఉన్నా అని చెప్పినట్లుగా అనిపించింది. రాము చుట్టూ చూస్తే ఏమీ లేదు. కానీ హృదయంలో ఒక చిన్న వెలుగు నిండినట్లుగా అనిపించింది. అప్పుడు రాము అర్థం చేసుకున్నాడు, స్వామి తన హృదయంలోనే ఉండి భక్తులను చూస్తారు అని, కష్టాలను వెంటనే తెలుసుకుని రక్షణ ఇస్తారు అని. రాముకు భయం మాయమయ్యింది. తర్వాతి రోజు నుంచి రాము ప్రతిరోజు ఉదయం మేల్కొన్న వెంటనే స్వామి పాదాలకు నమస్కరించి, స్వామీ, నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించేవాడు. ఏదైనా చిన్న కష్టం వచ్చినా వెంటనే రాము స్వామివారి నామస్మరణతో ధైర్యం తెచ్చుకునేవాడు. ఒకరోజు రాము పాఠశాలలో పాఠం సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాడు. టీచర్ అడిగిన ప్రశ్న రాముకి కష్టంగా అనిపించింది. అప్పుడు రాము, స్వామీ, నాకు ధైర్యాన్ని ఇవ్వండి, అప్పుడే నేను సరిగ్గా సమాధానం చెప్పగలను అని అనుకున్నాడు. రాము ధైర్యంగా, మెల్లగా చిన్న భాగాలుగా ప్రశ్నను విభజించి ఒక చిన్న స్మార్ట్ పద్ధతిలో సమాధానం చెప్పాడు. అప్పుడు టీచర్ ఆశ్చర్యపోయి, సరే రాము, బాగుంది అని ప్రశంసించింది. అందుకు రాము చాలా సంతోషపడ్డాడు. రాము అనుకున్నాడు, భక్తి, ధైర్యం ఉంటే ఏ సమస్యనైనా సరే చక్కగా పరిష్కరించవచ్చు అని అనుకున్నాడు. తర్వాత రాము స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు దారిలో ఒక పిల్లవాడు ఏడుస్తూ కనిపించాడు. ఏమైంది అని రాము అడగగా, తన పుస్తకం ఒక కాలువలో పడిపోయింది అని, అది ఎవరిని అడిగినా తీసి ఇవ్వడం లేదని ఆ పిల్లవాడు సమాధానం చెప్పాడు. అప్పుడు రాము ధైర్యం చేసి ఆ పిల్లవాడి పుస్తకాన్ని కాలువ నుంచి తీసి ఇచ్చాడు. ఆ పిల్లవాడు దాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఆ పిల్లవాడి సంతోషం చూసిన రాము కూడా చాలా సంతోషపడ్డాడు. అప్పుడు రాము మనసులో అనుకున్నాడు, స్వామి ఇచ్చిన ధైర్యం మనలోనే ఉంది, ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకున్నాడు. ఆ రోజు నుండి రాము ప్రతిరోజు స్వామి నామస్మరణతో జీవితాన్ని సంతోషంగా, ధైర్యంగా, ప్రేమతో గడిపే పిల్లవాడిలాగా మారిపోయాడు. మీకందరికీ ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.